ఓకే, ఈరోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యవర్గము ప్రమాణ స్వీకారం సంబంధ సంబంధించి కడపలో తెలుగుదేశం పార్టీ నూతనంగా నిర్మించబోయే ఆఫీసులో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీలు, కమిటీ అంతా కూడా ప్రమాణ స్వీకారం అనే సందర్భంగా ప్రొద్దుటూరు నుంచి భారీగా రెండు వందల వాహనాల్లో మేము అక్కడికి కార్య ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి కార్యక్రమానికి మేము తరలి వెళ్తున్నాం. కాబట్టి జిల్లా నుంచి వచ్చే అందరూ పదకొండు గంటలకు అక్కడ ప్రమాణ స్వీకారం మొదలవుతుంది. సాయంత్రం వరకు కూడా అక్కడ సమావేశాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి దయచేసి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పోయిన వాళ్ళందరూ తొందరపడి వెంట వెంటనే రాకుండా వచ్చే వాళ్ళందరూ సమన్వయం పాటించాలి. ఒకరిని ఒకరు క్రాస్ చేసి ముందుగా వెళ్ళిపోవాలనే ప్రయత్నాలు చేయకుండా అందరూ కూడా పోయి ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవాన్ని విజయవంతంగా నిర్వర్తించి అందరూ బయలుదేరిన చోటికి వచ్చి చేరుకోవాలని కోరుతున్నాము. ఈ తెలుగుదేశం పార్టీ జిల్లా కమిటీ ద్వారా జరగబోయే రోజుల్లో కడప జిల్లా అన్ని రకాల అభివృద్ధి పథంలో నడిపించడాని కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ కమిటీలు వేయడం జరిగింది.
కాబట్టి ప్రొద్దుటూరు నుంచి కూడా కొంతమందికి మాకు అవకాశం ఇచ్చినారు. కాబట్టి భవిష్యత్తులో ఈ పార్టీని పూర్తి బలోపేతం చేసి మళ్ళా ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీనే ఇక్కడ ప్రొద్దుటూరు. కాబట్టి భవిష్యత్తు అంతా కూడా తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం మీద ఆధారపడింది. కాబట్టి అందరు కూడా ప్రజలందరూ ఏ పార్టీ అభివృద్ధి చేస్తారు, ఏ పార్టీ పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పేద ప్రజలందరికీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో ఆ పార్టీని మనము గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన వాళ్ళందరూ తొందరపడకుండా నిదానంగా మళ్ళా ఇల్లు చేరేటంత వరకు సమన్వయం పాటించి ఇంటికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ నమస్కారం.
జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.